Mass Tv News కి స్వాగతం. పెనుగొండ పట్టణంలోని సబ్ కలెక్టర్ ఆఫీసులో ధర్నా నిర్వహించారు. అంగన్వాడీలకు వేతనాలు పెంచాలని, గ్రాట్యుటీ అమలు చేయాలని, ఇతర సమస్యలు పరిష్కారం చేయాలని కోరుతూ డిసెంబర్ ఎనిమిది నుండి నిరవధికంగా జరిగే సమ్మెకు మద్దతు ఇవ్వాలని కోరుతున్నారు.
గర్భవతులు, బాలింతలు, సున్నా నుండి ఆరు సంవత్సరాల లోపు పిల్లలకు అంగన్వాడీ వర్కర్లు, మినీ వర్కర్లు, హెల్పర్లు అనేక సేవలు అందిస్తున్నా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కనీస వేతనాలు చెల్లించడం లేదు. నిరంతరం నిత్యావసర సరుకుల ధరలు, diesel, petrol, gas, R T C, railway ధరలు పెరుగుతూ వేతనాలు మాత్రం పెరగలేదు. అంగన్వాడీ వర్కర్లు, మినీ వర్కర్లు, హెల్పర్లు ప్రస్తుతం ఇస్తున్న గౌరవ వేతనాలతో జీవనం గడపడం కష్టంగా ఉంది. అంతేకాకుండా అంగన్వాడీ సెంటర్ల నిర్వహణకు సంబంధించిన బిల్లులన్నీ సకాలంలో చెల్లించక తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. తెలంగాణ కంటే వెయ్యి రూపాయలు ఎక్కువ వేతనం ఇస్తానని చెప్పిన ముఖ్యమంత్రి హామీ నెరవేరలేదు. రెండు వేల ఇరవై రెండులోనే సుప్రీంకోర్టు అంగన్వాడీలకి గ్రాట్యుటీ అమలు చేయాలని తీర్పునిచ్చింది. మన రాష్ట్రంలో అంగన్వాడీలకి గ్రాట్యుటీ అమలు చేయడం లేదు. రిటైర్డ్ అయిన సందర్భంలో నామినల్ మొత్తం ఇవ్వటం వలన ఒంటరి మహిళలు, కుటుంబ ఆదరణ లేని వాళ్ళు అనేక ఇబ్బందులు పడుతున్నారు. గత నలభై ఎనిమిది సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాం. అంగన్వాడీలో కనీసం సర్వీసులో ఉండి చనిపోతే మట్టి ఖర్చులు కూడా ఇవ్వడం లేదు. ప్రస్తుతం అందరికీ అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు కూడా అంగన్వాడీలకి అమలు చేయడం లేదు. అంగన్వాడీ సెంటర్ల నిర్వహణకు వివిధ రకాల యాప్లు తెచ్చారు. ఫోన్లు పనిచేయటం లేదు. ఏ ట్రైనింగ్ ఇవ్వడం లేదు. ఏజెన్సీ మారుమూల ప్రాంతాల్లో నెట్ సిగ్నల్ ఉండడం లేదు. దీని వలన అంగన్వాడీలు మానసిక ఒత్తిళ్లకు గురి చేస్తున్నారు. ఈ పరిస్థితుల్లో అంగన్వాడీలు దశల వారీగా అనేక ఆందోళనలు చేసినా ఫలితంగా అధికారులతో చర్చలు జరిగినా సమస్యలు పరిష్కారం కాలేదు. ఈ నేపథ్యంలో క్రింది డిమాండ్స్ పరిష్కారం కోసం డిసెంబర్ ఎనిమిది నుంచి సెంటర్లని మూసివేసి నిరవధికంగా సమ్మె చేయాలని సిఐటియు, ఏఐటియుసి, ఐఎఫ్టియు అనుబంధ అంగన్వాడీ యూనియన్ నిర్ణయించారు.